కోటేశ్వరరావు ఎందుకు ప్రవచనం చేస్తున్నాడంటే నేను వెళ్ళి శ్రీశైలంలో ప్రవచనం చేశానని గొప్పలు చెప్పుకోవడానికి అనకూడదు. ఒరే అక్కడా ఇక్కడా తిరిగి అహంకారంతో బ్రతుకుతున్నావురా, సహస్రఘటాభిషేకం అవుతోందిరా, వచ్చి ఓ కుండ పట్టుకో, నీ జన్మ తరిస్తుందని ఈ కుండని కాపాడడానికి, కుండ నెత్తికెత్తడానికి నన్ను తీసుకొచ్చాడు. ఈ కుండ నెత్తి మీద పెట్టుకుంటే నిన్ను నెత్తి మీద పెట్టుకుంటాను రా అని చెప్తే రాడని, ప్రవచనం అంటే పెద్ద తెలుసున్న మొనగాళ్లా వస్తాడని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మూడు రోజులు నా చేత దర్శనమిచ్చి మహానుభావుడు నన్ను అనుగ్రహించాడు. నాకన్నా విద్వాంసులు లోకంలో లేరా? ఎందరున్నారో వాళ్ళ పాద ధూళికి నే సరిపోను. పన్నెండు స్కంధములు ఆంధ్రీకరించిన పోతన గారు నేను భాగవతం ఆంధ్రీకరించాను అనలేదు. నేను భాగవతం ఎందుకు రాస్తున్నాను అంటే నా పాపం పోవడానికి నా చేత పరమేశ్వరుడు భాగవతం రాయించాడన్నాడు. అహంకారం ఎందుకు వస్తుంది అంటే అన్నీ నాకు తెలుసు, నా అంత వాడు లేడు అన్న భావన ఉంటే, అన్నీ నాకు తెలుసు అన్నప్పుడు అహంకారం. ఎప్పుడైనా సరే నాకేం తెలుసు.